1వ స్థలము: జేసు నాధుడు మరణ తీర్పు పొందుట. యేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము, ఏలయనగా మీ పరిశుద్ధ స్లీవ చేత లోకమును రక్షించితిరి. యేసు నిర్దోషి అయినప్పటికీ అపవాదాలు ఎదుర్కొంటున్నాడు. పిలాతు ఆయనను మరణానికి తీర్పు చేస్తున్నాడు. అయినా ఆయన నిశ్శబ్దంగా, ప్రేమతో, వినమ్రతతో ఆ తీర్పును అంగీకరిస్తాడు. మన పాప భారం తనపై వేసుకొని మన రక్షణ కొరకు తన జీవితాన్ని అర్పిస్తున్నాడు. ప్రభు యేసు, నేను అనేకసార్లు ఇతరులను అన్యాయంగా తీర్పు వేశాను. నిజాన్ని చెప్పాల్సినప్పుడు అనేకసార్లు మౌనంగా ఉండిపోయాను. న్యాయం కోసం నిలబడేందుకు నాకు ధైర్యం ప్రసాదించు, ఈ లోకము నా ఎదురు నిలబడినప్పటికీ. ప్రార్థన: ప్రభువా, నీవు చూపిన ఓర్పు, వినమ్రత మార్గంలో నన్ను నడిపించు. నేను నా కష్టాలను విశ్వాసంతో అంగీకరించేలా చేయు. నీ చిత్తానుసారం జీవించడానికి నన్ను బలపరచు. ఆమెన్.